హాయ్ ఫ్రెండ్స్, మనం Kibho అకౌంట్ తీసుకున్న తర్వాత ఎంపీపీ ద్వారా అకౌంట్ ఎలా యాక్టివేషన్ చేయాలనో ఒకసారి ఈ వీడియోలో చూద్దాం ఫ్రెండ్స్. ముందుగా మనం ఫస్ట్ క్రోమ్ బ్రౌజర్ అయితే ఓపెన్ చేద్దాం. ఓపెన్ చేసినాక లాగిన్ ఐడి కొట్టి పాస్వర్డ్ కొట్టి అది లాగిన్ చేసుకుందాం. చేసుకుంటే ఇట్లా వస్తుంది ఫ్రెండ్స్. చేసుకున్న తర్వాత మనం ఫస్ట్ రిఫరల్ లింక్ అని ఉంటుంది. మనం ఎంపీపీ గిఫ్ట్ రిఫరల్ లింక్ అని ఇది మనం ఎవరికైనా ఒకరికి వాట్సాప్ చేసుకుందాం, మన తెలిసిన వాళ్ళ నెంబర్కి. మనం తెలిసిన వాళ్ళ నెంబర్కి వాట్సాప్ చేసుకుంటే ఆ లింక్ అనేది క్లిక్ చేయాలి ఫ్రెండ్స్. ఓకే, వాట్సాప్ వెళ్ళిపోయింది. ఈ లింక్ పైన క్లిక్ చేయాలి. ఇలా క్లిక్ చేస్తే పేరు వస్తుంది. ఎవరిదైతే ఎంపీపీ అకౌంట్ ఉందో వాళ్ళది పేరు వస్తుంది. అలాగే ఆ అకౌంట్ నెంబర్, ఫస్ట్ అకౌంట్ అయితే ఎవరైతే తీసిర్రో ఆ అకౌంట్ నెంబర్ మనం ఎంట్రీ చేయాలి. ఇక్కడ మనం తీసిన అకౌంట్ నెంబర్ ఎంట్రీ చేయాలి. ఇది ఏమో ఎంపీపీ అకౌంట్ నెంబర్ పైనది, ఇదేమో ఇప్పుడు యాక్టివేషన్ చేసి అకౌంట్ నెంబర్. యాక్టివేషన్ చేసి అకౌంట్ నెంబర్ మనం ఇక్కడ ఎంట్రీ చేద్దాం ఫ్రెండ్స్. ఇక్కడ పేరు కూడా వస్తుంది ఫ్రెండ్స్. పేరు మనం చూసుకొని ఎంట్రీ చేసుకోవాలి కరెక్ట్గా. ఓకే, దాని తర్వాత సబ్మిట్ పైన ప్రెస్ చేయాలి. Are you sure confirm చేయాలి ఫ్రెండ్స్. ఓకే, రిజిస్ట్రేషన్ డన్. తర్వాత మళ్ళీ లాగౌట్ చేసి బ్యాక్ వెళ్ళేసి ఎంపీపీ అకౌంట్ ఓపెన్ చేయాలి ఫ్రెండ్స్. ఎంపీపీ అకౌంట్ ఓపెన్ చేస్తే ఇక్కడ ఈ 3 సింబల్ పైన క్లిక్ చేసి my coupons అయితే ఏదైతే తీసుకున్నామో మనం ఆ కూపన్స్ ఇక్కడ ఉంటాయి ఫ్రెండ్స్. ఇక్కడ ఇది కూపన్స్. ఈ కూపన్ పైన ప్రెస్ చేసి కాపీ చేసుకోవాలి మనం. కాపీ చేసుకుంటే మనం మళ్ళీ ఇక్కడికి వెళ్ళి రీడీమ్ కూపన్స్ అని ఉంటుంది ఫ్రెండ్స్. రీడీమ్ కూపన్స్లోకి వెళ్ళి మనం ఏదైతే అకౌంట్ యాక్టివేషన్ చేసేయాలో ఇంతకుముందు ప్రెస్ చేసిన అకౌంట్ నెంబరే ఇక్కడ ప్రెస్ చేయాలి. SVKBTS 2368 2368 1568.
ఇక్కడ పేరు వస్తుంది ఫ్రెండ్స్. ఓకే, కూపన్ మనం ఏదైతే పేస్ట్ చేసుకున్నామో, కాపీ చేసినామో ఇక్కడ పేస్ట్ చేసుకోవాలి. మనం ఏదైతే కాపీ చేసినామో ఇక్కడ పేస్ట్ చేయాలి. ఇప్పుడు ఇక్కడ పేరు కూడా వచ్చింది, పేరు చూసుకోవాలి ఫ్రెండ్స్. ఓకే, సబ్మిట్ చేయాలి మళ్ళీ. ఓకే, కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు ఎంపీపీ అకౌంట్ క్లోజ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఎంపీపీ అకౌంట్ క్లోజ్ చేసుకోవాలి. లాగౌట్ చేసుకొని బ్యాక్ వెళ్ళిపోండి. ఇప్పుడు కొత్త అకౌంట్ని మనం లాగిన్ చేద్దాం. కొత్త అకౌంట్ని లాగిన్ చేద్దాం. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు your account is not active అని ఉంది ఫ్రెండ్స్. ఇప్పుడు ఇది చకచక యాక్టివ్ అయిపోతుంది. ఓకే, my coupons వెళ్ళినాక ఇందులో కూడా సేమ్ ప్రాసెస్ ఫ్రెండ్స్. My కూపన్స్లోకి వెళ్ళినాక ఈ కూపన్ అనేది మనం కాపీ చేసుకోవాలి. కాపీ చేసుకొని ఆఫ్టర్ మళ్ళీ రీడమ్ కూపన్స్లోకి వెళ్ళాలి. రీడమ్ కూపన్స్లోకి వెళ్ళి మళ్ళీ ఇక్కడ అకౌంట్ నెంబర్ ఎంట్రీ చేయాలి. SVKBTS23681681. Okay, 81568. చూడండి ఫ్రెండ్స్, ఇంతకుముందు ప్రెస్ చేసిన నెంబరే ఇక్కడ ప్రెస్ చేసినాం మళ్ళీ ప్లస్ తర్వాత కూపన్ అనేది పేస్ట్ చేసుకుందాం. పేస్ట్ చేసినాక సబ్మిట్ చేయాలి friends. Okay, coupon redeem successful. మళ్ళీ ఇప్పుడు డాష్బోర్డ్లోకి వెళ్తే మనకేముందని చూస్తే చూసారా, ఇక్కడ ఇంతకుముందు account as not activate అని ఉండే, ఇప్పుడు యాక్టివ్ అయిపోయింది. కాబట్టి మనం దీంట్లో ఇప్పుడు 00 ఉంది కదా ఫ్రెండ్స్. మనం డైలీ యాడ్ చూస్తే మనకు 2 కాయిన్స్ యాడ్ అవుతాయి ఫ్రెండ్స్. ఈరోజు కాయిన్ వాల్యూ వచ్చేసి 111 రూపాయలు ఉంది ఫ్రెండ్స్. రేపు 16వ తారీఖు 12 నెల 2020 నాడు మనకు వచ్చేసి వాల్యూ 135 రూపాయలు. అంటే ఒక్క కాయిన్ వాల్యూ ఇప్పుడు ఉన్నది ప్రస్తుతం 111, తర్వాత 135. మనకి ఇక్కడ కాయిన్స్ చూడు 00 ఉంది ఫ్రెండ్స్. మనం ఫీమేల్ అకౌంట్ పైన అకౌంట్ ఓపెన్ చేస్తే వితిన్ 24 అవర్స్లలో మనకు ఇప్పుడు 200 బోనస్ కాయిన్స్ ఇస్తారు. మనం ఇప్పుడు యాడ్ చూస్తే మనకు 2 కాయిన్స్, డైలీ యాడ్ చూస్తే మనకు 2 కాయిన్స్ యాడ్ అవుతాయి ఫ్రెండ్స్. ఇప్పుడు యాడ్ చూద్దాం. మనం ప్లాన్ యాడ్స్లోకి వెళ్ళాలి. ఓకే, జస్ట్ ఫ్రెండ్స్ ఇది ఏ మనం వీడియో క్లిక్ చేయాల్సిన అవసరం లేదు, యాడ్ చూసినాం అయిపోయింది. ఇప్పుడు ఇదే ఫ్రెండ్స్, జస్ట్ మనం క్లిక్ చేస్తే చాలు. ఓకే, మళ్ళీ బ్యాక్ ఇచ్చేద్దాం. ఇప్పుడు కంపెనీ కమర్షియల్ యాడ్ ఇది చూద్దాం ఫ్రెండ్.
ఇది కొత్త అకౌంట్ కాబట్టి మనం 3 ఆన్సర్ క్లిక్ చేయాలి. ఓకే, ఆన్సర్ అప్డేట్ సక్సెస్ఫుల్ అయిపోయింది ఫ్రెండ్స్. మనం యాడ్ చూసడం అయిపోయింది. ఎవరైనా ఏమనుకుంటారంటే యాడ్ చూడాలంటే గంటల గంటల 5 గంటల 2 గంటలు అంటారు, కానీ అట్లా కాదు ఫ్రెండ్స్. జస్ట్ మనం యాడ్ పైన క్లిక్ చేసి ప్రెస్ చేస్తే చాలు మనం. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, మనకు 2 కాయిన్స్ యాడ్ అయిపోయినాయి. మన అకౌంట్లో 2 కాయిన్స్ యాడ్ అయిపోయినాయి ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ మనం కొత్తగా అకౌంట్ యాక్టివ్ చేసుకోవాలంటే ఇది ప్రాసెస్ ఫ్రెండ్స్. ఎవరైనా ఎంపీపీ అకౌంట్లోకి వెళ్ళి కూపన్ తీసుకొని యాక్టివ్ చేసుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్. ఎవరికైనా అకౌంట్ కావాలంటే మనకు రిఫరల్ లింక్ కింద పెడతాం డిస్క్రిప్షన్లో ఫ్రెండ్స్. ఆ రిఫరల్ లింక్ క్లిక్ చేసి రిజిస్ట్రేషన్ చేసుకొని కూపన్ కావాలంటే మేము ఇస్తాం ఫ్రెండ్స్. నా నంబర్ పైన డిస్ప్లే పైన కనబడుతుంది, contact చేయండి friends. Okay, thank you for watching.